RAMANJANEYULU YouTube ఛానల్కు welcome. మీ యొక్క లైక్ మాకెంతో పెద్ద సపోర్టు. అట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎన్నో సమాచారాలు మీకు అందుబాటులో ఉంటాయి. మరి దేవి నవరాత్రిలో మూడో రోజు అవతారమైన గాయత్రీ దేవి గురించి ఆధ్యాత్మిక రహస్యం తెలుసుకుందాం. విశ్వవ్యాపక తన స్వరూపాన్ని తెలుసుకున్న వారు గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలకు ఇరవై నాలుగు శక్తులకు ప్రతిరూపాలు కాగలరు. వారే గాయత్రీదేవి కాగలరు. ఏంటిది? ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అన్న గాయత్రి మంత్రం యొక్క అంతరార్థం ఈ భూమిపై ఉన్న సకల ప్రాణికోటి ఉన్న దుఃఖాలు అంటే శరీరం లోపల మరి మనసు లోపల ఆత్మ లోపల నిండి ఉన్న ఆది భౌతిక, ఆది దైవిక మరి ఆధ్యాత్మిక అనే త్రివిధ దుఃఖాలు అధిగమించటమే. తద్వారా విశ్వశాంతిని సాధించటకు గాయత్రి అవతారం. మొదటి నలభై రోజులు ధ్యాన సాధన వల్ల శారీరక దుఃఖంపై సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ఇది శారీరక కాంతి మరి ఆది భౌతిక శాంతి. రెండవ నలభై ఒక్క రోజు ధ్యాన ప్రచారం చేయటం వల్ల మానసిక దుఃఖం పోయి సంపూర్ణ మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మానసిక శాంతి మరి ఆది దైవిక శాంతి. మూడవ నలభై ఒక్క రోజు సజ్జన సాంగత్యం వల్ల సమాజం అంతా శాంతి వికసిస్తుంది. ఇది ఆత్మపరమైన ఆత్మిక శాంతి. ఈ మూడు రకాల శాంతి ఉంటేనే సర్వప్రాణులు స్వేచ్ఛగా ఉంటాయి. ఇలా ఉన్నవారే గాయత్రీదేవికి ప్రతిరూపాలు. ఎవరైతే నిత్యం ధ్యానము, ధ్యాన ప్రచారము, సజ్జన సాంగత్యం మరియు స్వాధ్యాయతలో నిగ్న నిమగ్నమై ఉంటారో వారే శాంతి స్వరూపంతో కూడిన గాయత్రీదేవికి ప్రతిరూపాలుగా ఉంటారు. Thank you, thank you, thank you.